Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా సింపుల్గా తయారు చేసుకునే కారం అన్నం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా దీనికోసం ఒక బౌల్లో కొంచెం అన్నాన్ని తీసుకొని అందులో వన్ స్పూన్ కారం, వన్ స్పూన్ సాల్ట్ను యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత అన్నానికి ఉప్పు కారం బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక దీనిని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులో వన్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక అందులో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం సాయమినపప్పు, కొంచెం శనగపప్పును కూడా యాడ్ చేసుకొని ముందుగా పోపును బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో కొన్ని వేరుశనగ పలుకులు కూడా యాడ్ చేసుకొని వాటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో కొన్ని ఎండుమిర్చి, కొంచెం కరివేపాకును కూడా వేసుకొని వాటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు అంతా ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత అందులో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని అది పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొంతసేపటికి పోపు అంతా ఈ విధంగా ఫ్రై అవుతుందండి. తర్వాత ముందుగా ఉప్పు కారం వేసుకొని అన్నాన్ని కలిపి పెట్టుకున్నాం కదా, ఆ అన్నాన్ని పోపులోకి యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో వన్ స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకొని చివరిగా కొంచెం కొత్తిమీరని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత దీనిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలతో సర్వ్ చేసుకోవాలి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు నోటికి కారంగా ఏమైనా తినాలనిపించినప్పుడు ఈ రైస్ని చిటికలో తయారు చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా కూడా దీనిని తయారు చేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా బాగుంటుందండి. ఉదయాన్నే ఇంత కారం తినాలా అనుకోక్కర్లేదు. ఈ రైస్ని పోపు పెట్టుకొని ఉల్లిపాయ ముక్కలతో తింటాం కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ప్రాసెస్లో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.